హనుమంతుడు రెండుసార్లు జన్మదినం జరుపుకుంటారని మీకు తెలుసా? ఓసారి హనుమంతుడు సూర్యుడిని పండు అనుకుని తినబోతాడు. అప్పుడు ఇంద్రుడు వజ్రాయుధంతో హనుమంతుడిని వార చేస్తాడు. ఆ దెబ్బకి హనుమంతుడు స్పృహ కోల్పోతాడు. ఇది చూసిన వాయుదేవుడు కోపంతో హనుమంతుడిని తీసుకుని ఒక గుహలోకి వెళ్తారు. అప్పుడు వాయుదేవుడు ప్రపంచానికి ప్రాణవాయువు ఇవ్వడం ఆపేస్తారు. దాంతో దేవతలు చింతించి హనుమంతుడికి హనుమంతుడిని బతికించడంతో పాటు అతనికి చాలా శక్తులు ఇస్తారు. అందుకే హనుమంతుడు రెండుసార్లు జన్మదినం జరుపుకుంటారు. ఒకటి జన్మించిన రోజు అంటే చైత్ర పౌర్ణమి, అంటే అది హనుమంతుడు భూమిపై జన్మించిన రోజు అని అర్థం. కాబట్టి రెండవది తనకి శక్తులు వచ్చిన రోజు. కాబట్టి రెండుసార్లు హనుమంతుడు జన్మదినం జరుపుకుంటారు. మీకు కనుక.